Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి తాటి బెల్లంతో నువ్వుండలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి, అంత టేస్ట్ ఉంటాయి. ఇవి ఒకసారి తయారు చేసుకొని మనం స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే నెల రోజులైన నిలువ ఉంటాయండి. నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది, తర్వాత బెల్లంలో ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇవి తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఇవి ఎలా తయారు చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద బాండీలు పెట్టుకొని అందులో ఒక అరకిలో నువ్వులు తీసుకొని సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలి. ఇవి వచ్చేసి నేను డిమార్ట్లో తెచ్చుకున్నానండి. ఇలా ప్యాకెట్లో ఉండే నువ్వుల్లో ఇసుక కానీ దుమ్ము కానీ ఏమీ ఉండవు, ఈజీగా చేసేసుకోవచ్చు. కాబట్టి ఇలా ప్యాకెట్లో ఉండే నువ్వులు తెచ్చుకోండి. లేదా మీరు బయట విడిగా ఉండే నువ్వులు కానీ తెచ్చుకొని చేసుకోవాలి అనుకుంటే అందులో కొంచెం ఇసుక ఉంటుందండి. ఆ ఇసుక పోవడానికి మీరు నువ్వుల్ని బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మనం బియ్యము రాళ్ళు లేకుండా ఎలా గాలిస్తామో ఆ విధంగా గాలిచ్చి ఆ నువ్వుల్ని వాటర్ లేకుండా వడగట్టి ఎండలో బాగా రెండు మూడు గంటలు ఎండబెట్టి తర్వాత చేసుకోండి. అలా చేసుకుంటే నువ్వుల్లో ఇసుక లేకుండా ఉంటుంది. ఇలా ప్యాకెట్లో కాకుండా విడిగా ఉండే నువ్వులు తెచ్చుకున్నామంటే అందులో ఇసుక అనేది కంపల్సరీగా ఉంటుందండి. కాబట్టి నేను చెప్పిన విధంగా నీళ్ళల్లో వేసి గాలించుకొని ఎండబెట్టుకొని చేసుకోండి. అప్పుడు ఇసుక లేకుండా ఉంటుంది. తర్వాత చాలా రోజులు కూడా నిలువ ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా బాగా సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి, మాడిపోకూడదండి. కాబట్టి సన్న మంట మీద వేయించుకోండి. నువ్వులు బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా అన్నిటినీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలండి. నువ్వులు వేడి మీద కానీ మిక్సీ పడితే ఆయిల్ బయటకు వచ్చి ముద్దగా అయిపోతాయి. కాబట్టి బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనం బెల్లాన్ని బాగా మెత్తగా పొడిలా చేసుకోవాలండి. తాటి బెల్లం అంటే ఇలా ఉంటుంది. మాకు ఇక్కడ ఆయుర్వేద షాపుల్లో ఇలాగే దొరుకుతుంది. ఇలా లేకపోయినా పెద్దగా మనం నార్మల్ బెల్లం ఎలా ఉంటుందో అదే విధంగా కూడా పెద్ద పెద్దగా కూడా ఉంటాయండి. అలా ఉన్నా కానీ తెచ్చుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా దంచుకోవాలి. లేదా కొబ్బరి తురుముకుంటాం చూడండి, దాంతో అయినా తురుముకోండి. నేనైతే ఇలా దంచి పెట్టుకున్నాను. ఇది తాటి బెల్లం కదండి, జిగురు అనేది తక్కువ ఉంటుంది కాబట్టి నువ్వులు ముద్దకు రావు. కాబట్టి మామూలు బెల్లం కూడా ఒక చిన్న కప్పు వేసుకోండి. అప్పుడు మనకు నువ్వులు అనేది ముద్దకొస్తాయి. తర్వాత ఒక చిప్ప ఎండు కొబ్బరి తీసుకొని సన్నగా కట్ చేసి ఇలా పొడి పొడిగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. నేనైతే ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు నువ్వులు చల్లారేలేదో చూద్దాము. బాగా చల్లారాయి. ఇలాగే చల్లగా ఉండాలి, వేడిగా ఉండకూడదు. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. మనం రోట్లో దంచుకోవాలనుకున్నా ముందుగా నువ్వులే దంచుకోవాలండి. ఎందుకంటే బెల్లంలో నువ్వులు పడితే మెదగవు. కాబట్టి ముందుగా నువ్వులే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా వేయకూడదండి, ఇలా కచ్చాబచ్చగానే ఉండాలి. బెల్లం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పడతాం కాబట్టి.
ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఈ బెల్లము, తర్వాత మామూలు బెల్లం కూడా ఒక చిన్న కప్పు వేసుకోండి. మనం తీసుకున్న అరకిలో నువ్వులకి రెండు కలిపి నాలుగు వందల గ్రాముల బెల్లం వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ముందుగా మనం తురిమి పెట్టుకున్న ఈ కొబ్బరి పొడి కూడా వేసి మళ్ళీ ఒకసారి అన్నీ కలిసేలాగా మిక్సీ పట్టుకోవాలండి. నేనైతే మిక్సీ పట్టేశాను. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని బెల్లం కలిసిందో లేదో ఒకసారి చూసుకోండి. ఎక్కడన్నా కలవలేదంటే కలిసేలాగా మన చేత్తో గట్టిగా పిసుకుతూ కలిపేసుకోవాలి. మనం రోట్లో దంచామనుకోండి ఈ విధంగా కూడా ఉండదు. మనం మిక్సీలో వేసాం కాబట్టి బెల్లం ఉండొచ్చు. రోట్లో అయితే బాగా కరెక్ట్గా కలిసిపోయేలాగా దంచుకుంటాము. మిక్సీలో కదా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత మనకి ఎంత సైజు ఉండలు కావాలో అంత పిండి తీసుకొని ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. మరి పెద్దవి కాదండి, అలానే చిన్నవి కాకుండా అరిచేతిలో ఎంత ఉండపడుతుందో అంతంత చుట్టుకోండి, తినటానికి బాగుంటుంది. ఒక్కొక్కరికి కరెక్ట్గా ఒక్కటి తింటే సరిపోతుంది. ఇదే విధంగా అన్నిటినీ ఉండలు కట్టేసుకోవాలి. ఇలా తెల్ల నువ్వులతోనే కాదండి, నల్ల నువ్వులతో కూడా తయారు చేసుకోవచ్చు. అవి కూడా చాలా కమ్మగా ఉంటాయి. ఇలా తయారు చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే పది పదిహేను రోజులు నిలువ ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రెండు నెలలైనా నిలువ ఉంటాయండి. ఇంతే ఫ్రెండ్స్, తాట బెల్లం వేసిన నువ్వుల లడ్డు రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదండి. నువ్వులు వేయించుకుంటే చాలు, పది పదిహేను నిమిషాల్లో ఈ ఉండలు తయారు చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఒక ఉండ ఇచ్చేసేయండి, ఇష్టంగా తినేస్తారు. వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత మెచ్యూర్ అయిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే రోజు ఒకటి ఈ ఉండలు ఇవ్వండి, వాళ్ళ నడుములకి మంచి బలం అవుతుంది. ఇంతే ఫ్రెండ్స్, తాటి బెల్లం వేసి నువ్వులు ఉండలు ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. మీకు కానీ నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.